పిలిచి జాబ్ ఇస్తాను అంటే చేయడానికి నొప్పి ఏంటి అసలు వాడిని కంపెనీలో ఇన్వెస్ట్ చేయడమే నాకు ఇష్టం లేదు అలాంటిది వాడి దగ్గర నేను జాబ్ చేయాలా వాడెంత కన్నింగో నీకు తెలియదా కిలా చేత వాళ్ళు చెప్పే మాటలు ఇవన్నీ అసలు ఒక కంపెనీని నడపడం ఎంత కష్టమో తెలుసా అయినా నీకెలా తెలుస్తుందిలే అది కాదకిలా చెప్తుంటే మధ్యలో ఆపేసి నా కంపెనీ మీద ఆధారపడిన అందరినీ రోడ్డు మీద పడేయలేను కదా నువ్వు మోసం చేసినట్టు నేను నమ్ముకునే వాళ్ళని మోసం చేయలేను తన తండ్రికి ఇచ్చిన మాట కోసం అఖిల సాగర్ను పెళ్లి చేసుకుంటుందే అయితే ఈ పెళ్లి శైలజకు ఏమాత్రం ఇష్టముండదు వీలు చిక్కినప్పుడల్లా అల్లుణ్ణి ఏదో ఒక మాట అంటూ చులకన చేస్తుంది మరోపక్క అఖిలకు కూడా సాగర్పై ఎలాంటి ఫీలింగ్స్ ఉండవు పేరుకు మాత్రం భార్యాభర్తలుగా ఉంటారు చాలా నా హస్బెండ్ కి ఈ కంపెనీలో జాబ్ వస్తుందా రాదా అని టెన్షన్ ఓ 딴 ఇంట్రెస్టెడా తనికి ఆప్షన్ కూడానా సో నీ హస్బెండ్ కి కంపెనీలో జాబ్ వస్తే నువ్వు హ్యాపీనా ఆ యా హ్యాపీ దెన్ కన్సిడర్ ఇట్ యాస్ డన్ నా హస్బెండ్ బయట వెయిట్ చేస్తున్నాడు షూర్ లెట్స్ గో లాబీలో ఇంటర్వ్యూ కోసం వెయిట్ చేస్తున్న సాగర్ని అక్కడ చూసిన రాణా కంపెనీ సీఈఓ సాగర్ దగ్గరికి వచ్చి మీరేంటి సార్ ఇక్కడ అననంతో అందరూ షాక్ అవుతారు ఈ కంపెనీ ఏమైనా కొంటున్నారా అప్పుడే అక్కడికి వచ్చిన రాణా అది చూసి ఎక్స్క్యూజ్ మీ వాడు కంపెనీ కొనడం ఏంటి నీకేమన్నా మతిపోయిందా వాడు జాబ్ కోసమే వచ్చాడు మతిపోయింది కాదు మీకు అననంతోనే అందరూ షాక్ తో చూస్తుంటారు అసలైన ఎవరో తెలుసా మీకు ఎప్పుడు సీరియస్ అవని సీఈఓ సీరియస్ అయ్యి గట్టిగా మాట్లాడేసరికి షాక్ తో చూస్తుంటాడు రాణా ఆయన దగ్గర ఒక్కరిద్దరు జాబ్ చేయడం కాదు అసలు అగ్నిహోత్రి గురించి ఏమనుకుంటున్నారు మీరు ఆయనకి జాబ్ చేయాల్సిన అవసరం ఏంటి ఆయన తలుచుకుంటే కొనలేని కంపెనీయే లేదు దేశంలోనే టాప్ డిజిటల్ ఎంటర్టైన్మెంట్ కంపెనీ అయిన స్వప్నలోక్ మీడియాకు కొత్త సీఈఓ రాబోతున్నాడని అందరూ ఆతృతగా చూస్తూ ఉంటారు ఆ సీఈఓను కలిసి టైఅప్ అవ్వాలని ఎంతో మంది ప్రముఖులు స్వప్నలోక్ మీడియా హెడ్ క్వార్టర్స్ కు చేరుకుంటారు సడన్ గా అక్కడకు ఓ పెద్ద లగ్జరీ కార్ వచ్చి ఆగుతుంది అందరూ కొత్త సీఈఓ వచ్చాడని అనుకుంటారు కానీ ఆ కార్ నుంచి ఓ అందమైన అమ్మాయి కారు దిగుతుంది ఆమె సీఈఓ అనుకుని బొకేలు ఇవ్వబోతారు కానీ ఆమె సున్నితంగా తిరస్కరిస్తుంది సారీ మీరు అనుకుంటున్న వ్యక్తినే నేను కాదు నేను కొత్త సీఓ గారికి పర్సనల్ అసిస్టెంట్ని నా పేరు జాస్మిన్ అంటూ ఆఫీస్ లోపలకు వెళుతుంది పిఏనే ఇంత కాస్ట్లీ కార్లో దిగిందంటే సీఈఓ ఏ రేంజ్లో వస్తాడో అని అందరూ ఆతృతగా చూస్తూ ఉంటారు ఇంతలో ఓ డొక్కు స్కూటర్ వేసుకుని పెద్ద ఆడంబరం లేకుండా ఫార్మల్ డ్రెస్ ధరించిన ఓ ముప్పై ఏళ్ల యువకుడు అక్కడికొస్తాడు అతడు ఆఫీస్ లోపలకు వెళ్లడానికి ప్రయత్నించగా రిసెప్షనిస్ట్ శిల్ప అతన్ని అడ్డుకుంటుంది హలో మిస్టర్ ఎక్కడికి హాయ్ అండి నా పేరు సాగర్ ప్లీజ్ అడ్డు తొలగండి నేను లోపలికి వెళ్ళాలి బాబు నీలాంటి వాళ్ళకి ఇక్కడ ఎంట్రీ ఉండదు నిన్నెవరు రానిచ్చారు ఇక్కడి వరకు ప్లీజ్ అండి నేను లోపలికి వెళ్ళాలి నేను ఇక్కడే వర్క్ చేస్తున్నాను ప్లీజ్ ఇది నా ఫస్ట్ డే లేట్ అవుతుంది ఓ అవునా ఏం పని బాబు సెక్యూరిటీ గార్డ్గా జాయిన్ అయ్యావా అయినా వాళ్ళు ఆఫీస్ బయట ఉండాలి లోపలికి పిలిచినప్పుడే రావాలి ముందు నువ్వు అడ్డులే ఆయన కొత్త సీఈఓ కోసం మేమంతా ఎదురు చూస్తున్నాం అని అతన్ని పక్కకు వెళ్లమంటుంది శిల్ప హలో మేడం నేను ఈ కంపెనీకి కొత్తగా వచ్చిన సీఈఓని పక్కకు తప్పుకోండి నేను వెళ్ళాలి ఏంటి నువ్వు కొత్తగా వచ్చిన సీఓనా ఇంకా నయం ఈ దేశంలోనే రిచెస్ట్ పర్సన్ అనలేదు నువ్వు నీ అవతారం అని శిల్ప చులకనగా మాట్లాడుతుంది సీఓ అంటే అర్థమైనా తెలుసా నీకు ఆమె మాటలకు సాగర్ కు ఏం చేయాలో అర్థం కాదు సరిగ్గా అప్పుడే జాస్మిన్ అక్కడికొస్తుంది సాగర్ ను చూసి వెల్కమ్ సార్ మీరెంతసేపు అయింది సార్ వచ్చి అంటూ ఫ్లవర్ బొకే ఇచ్చి సాగర్ ను ఆహ్వానిస్తుంది సాగర్ను లోపలకు రానియకుండా అడ్డుకున్న శిల్పను కోపంగా చూస్తూ హిడియట్ ఎవరిని అప్పవ అర్థమవుతుందా ఈయన సాగర్ అగ్నిహోత్రి మన కంపెనీకి వచ్చిన కొత్త సీఈఓ అని జాస్మిన్ శిల్పను తిడుతుంది దీంతో ఆమె భయంతో వణికిపోతుంది ఐ స్టిల్ కాన్ బిలీవ్ దిస్ ఇట్స్ ఓకే సమ్ టైమ్స్ మనం స్ట్రెస్ లో ఉన్నప్పుడు ఇలాంటి మిస్టేక్స్ అవుతాయి బట్ ఐ డోంట్ అగ్రీ విత్ యూ అతని కళ్ళు చూస్తేనే నాకు అర్థమైంది లెట్స్ డిస్కస్ సంథింగ్ ఎల్స్ నా మాట విని డైవర్స్ తీసుకో నీ టెన్షన్స్ పోవాలంటే అదొక్కటే లాస్ట్ ఛాన్స్ కాసేపు నన్ను ప్రశాంతంగా కుకింగ్ చేసుకొనిస్తావా లేదా అని విసుక్కుంటుంది అఖిల సరిగ్గా అదే సమయంలో కిచెన్ లోకి సాగర్ వస్తాడు వాళ్ళు తన గురించి మాట్లాడుకోవడం అంతా వింటాడు నిదానంగా నడుచుకుంటూ వారి దగ్గరకు వెళ్లిన సాగర్ అఖిల నీకో విషయం చెప్పాలి ఏంటో చెప్పండి ఎందుకు సంశయిస్తున్నారు లేదు నాకు జాబ్ వచ్చింది ఇవాళ నుంచే జాయినింగ్ చాలా మంచి గుడ్ న్యూస్ చెప్పారు ఈ మాట చెప్పడానికి అంతగా ఎందుకు వెనకడుతున్నారు నువ్వెలా రియాక్ట్ అవుతావో తెలియక అలా నేను ఎలా రియాక్ట్ అవుతానండి ఇంట్లో ఉంటే మీకే బోర్ కొడుతుంది నేనే ఈ విషయం చెప్పాలనుకున్నాను కానీ ముందు మీరే అర్థం చేసుకున్నారు ఇంతకీ ఏ జాబ్ అని అఖిల సాగర్ను అడుగుతుంది అతడు ఏదో చెప్పబోయే లోపే శైలజ మధ్యలో కలగజేసుకుంటుంది ఈయన గారికి పెద్ద కలెక్టర్ పోస్టిస్తారా ఏమిటి ఏ సెక్యూరిటీ గార్డో రోడ్ల మీద పాంప్లెంట్ పంచడమో ఉంటుంది అని సాగర్ ను మరింత చులకన చేస్తుంది శైలజ సాగర్కు కోపం వచ్చినా ఆమె మాటలకు అలవాటు పడి ఏమీ అనలేక మౌనంగా ఉండిపోతాడు ఇప్పటి వరకు ఏం చేయట్లేదని తిట్టావు ఇప్పుడేమో చిన్న ఉద్యోగం అని అంటున్నావు సర్లే చెప్పి నువ్వేమనుకోకు అక్కడి నుంచి వెళ్లిపోతుంది మరోపక్క అఖిల తన ఆఫీస్లో మేనేజర్స్ అందరితో కలిపి మీటింగ్ పెడుతుంది చూడండి స్వప్నలుక్ మీడియాకి కొత్త సీఏ వచ్చాడని తెలిసిందే మనం చాలా రోజుల నుంచి ఆ కంపెనీతో టై అప్ అవ్వాలని అనుకుంటున్నాం అయితే అది సాధ్యం కాలేదు ఇప్పుడు కొత్త సీఈఓని మన ప్రపోజల్ తో ఇంప్రెస్ చేసి డీల్ కుదుర్చుకోవాలి దీనికి మీరేమంటారు అని తన మేనేజర్స్ ని అడుగుతుంది అఖిల అందుకు వాళ్ళు అని అంటారు టెల్ మీ యువర్ ఒపీనియన్స్ దట్స్ గుడ్ ఐడియా ఫ్రెష్ గా అప్రోచ్ అవడం బెటర్ మేం వెళ్తాం కన్నా ఈ డీల్ కోసం వీరే స్వయంగా స్వప్నలోక్ సీఈఓను కలిస్తే బాగుంటుందని వాళ్ళు సలహా ఇస్తారు ఇందుకు అఖిల కూడా అంగీకరిస్తుంది అదే ఎగ్జైట్మెంట్తో సాయంత్రం ఇంటికొస్తుంది అమ్మా సాగర్ ఇంకా రాలేదా ఏ ఇంకా రాలేదు ఏం ఘనకార్యం వెలగబెడుతున్నాడు అదిగో వచ్చినట్టున్నాడు ఆ డొక్కు స్కూటర్ వచ్చిందంటే ఖచ్చితంగా నీ మొగుడే నీ నోటికి కొంచెం కూడా గ్యాప్ ఇవ్వవే హౌస్ యూర్ ఫస్ట్ డే ఇట్స్ గుడ్ సెక్యూరిటీ జాబ్ కొడితేనే ఇంత ఫీల్ అవుతున్నావు ఇంకా సీఈఓ అయితే ఏమైపోతావో ఆఫీస్లో జరిగిన విషయం గురించి అఖిల తన భర్తతో చెబుదామని అనుకుని కూడా ఆయనకి ఇవేమీ అర్థం కాదనుకుని మౌనంగా ఉంటుంది సాగర్ కూడా తను సీఈఓ అనే సంగతి చెప్పకుండా తెలియనట్లు ఉంటాడు మా అమ్మ మాటలు పట్టించుకోకు నిజంగా బాగుందా ఫస్ట్ డే కదా అంటే కొత్తగా ఉంటుంది కదా పర్లేదు ఇన్ఫాక్ట్ స్వప్న లోక్ సీఈఓ కూడా ఇవాళ జాయినింగ్ అంట ఎవరికైనా ఫస్ట్ డే ఫస్ట్ డే కదా నీకు ఆయన తెలుసా లేదు కానీ నేను ఆయన్ని కలవాలి ఎందుకు ఎప్పటి నుండో పెండింగ్ లో ఉన్న డీల్ ఈ కొత్త సిఇఓ వల్ల ఓకే అయితే ఇంకా మన ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోతాయి మరుసటి రోజు అఖిల స్వప్నలోక్ మీడియా ఆఫీస్ కు వెళుతుంది అక్కడున్న రిసెప్షనిస్ట్ శిల్ప దగ్గరకు నేరుగా వెళ్లి తనను తాను ఇంట్రడ్యూస్ చేసుకుంటుంది ఎక్స్క్యూజ్ మీ నా పేరు అఖిల నేను అఖిల సంస్థకి ఎండిని మీ సీఈఓతో అపాయింట్మెంట్ ఫిక్స్ అయింది కొంచెం ఇన్ఫార్మ్ చేస్తారా షూర్ మ్యామ్ అని చెప్పి జాస్మిన్ కు ఫోన్ కలిపి విషయం చెబుతుంది శిల్ప హలో హలో మేడం సీఈఓ సార్ తో మీటింగ్ ఉందని అఖిల కన్స్ట్రక్షన్స్ నుండి అఖిల గారు వచ్చారు అవతల ఫోన్ లో జాస్మిన్ ఓకే నేను సార్ షెడ్యూల్ చూసి ఇన్ఫార్మ్ చేస్తా ఓకేనా వెయిట్ చేయమనండి ఆ నేను వెయిట్ చేస్తాను ఓకే మ్యామ్ ఎక్స్క్యూజ్ మీ హాయ్ ఐ యామ్ జాస్మిన్ గ్లాడ్ టు మీట్ యు ఓకే తన క్యాబిన్ లో వర్క్ లో ఉన్న సాగర్ కన్ను తన ఎదురుగా ఉన్న సీసీటీవీ మానిటర్ పై పడుతుంది బయట రిసెప్షన్ వద్ద అఖిల వెయిట్ చేస్తుండడం గమనించిన సాగర్ షాక్ అవుతాడు అఖిలేంటి ఏంటి ఇక్కడ తను సీఈఓ అనే విషయం అఖిలకు తెలిసిందా అని కాస్త కంగారు పడతాడు వెంటనే జాస్మిన్ కు ఫోన్ చేసి తన క్యాబిన్ కు రమ్మంటాడు సార్ పిలుస్తున్నారు అని ఆమె ఎవరో తెలియదన్నట్లుగా జాస్మిన్ అడుగుతాడు బయట రిసెప్షన్ లో కూర్చున్న లేడీ ఎవరు ఆమె అఖిల సొల్యూషన్స్ కంపెనీకి ఎండి సార్ మన కంపెనీతో టై అప్ అవ్వాలని అనుకుంటున్నారు అందుకోసం ప్రపోజల్ కూడా తీసుకొచ్చారు మీ అపాయింట్మెంట్ కూడా ఉంది మీరు ఓకే అంటే రమ్మంటాను నో అవసరం లేదు ఆమె ప్రపోజల్ ఫైల్ తీసుకుని వచ్చేసి చాలు ఓకే సార్ మేడం మా సార్ కొంచెం బిజీగా ఉన్నారు మీ ఫైల్ తీసుకుని రమ్మన్నారు అవునా నేను ఆయనతో కలిసి ప్రపోజల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకున్నాను లేదండి ఇప్పుడు బిజీగా ఉన్నారు మీ ఫైల్ మాత్రమే తీసుకురమ్మన్నారు అని జాస్మిన్ అనడంతో అఖిల ఇబ్బందిగా చూస్తూ ఫైల్ ఆమె చేతికిస్తుంది ఓకే ఓకే మ్యామ్ కలవడానికి బిజీగా ఉండే మనిషి ఫైల్ మాత్రం ఏం చూస్తారు ఇక ఈ డీల్ ఓకే అయినట్లే అని తనలో తాను అనుకుంటుంది అఖిల నారాయణ గారు మనం ఆల్టర్నేట్ ఆప్షన్ చూసుకోవాలేమో అదేంటి మేడం మీటింగ్ అప్పుడే అయిపోయిందా అసలు ఈ పర్సన్ మీటింగ్ కి ఛాన్స్ ఇవ్వలేదు జస్ట్ ఫైల్ అడిగారు నాకు నమ్మకం లేదు ఈ డీల్ అవుతుందని సార్ యాక్చువల్లీ డీల్ ప్రపోజల్ బాగుంది ఐ థింక్ వీ కెన్ గో అహెడ్ విత్ దిస్ సార్ ఆల్్రెడీ మీకు కంపెనీ గురించి తెలుసా లేదు ఎందుకలా అడిగావ్ ఐ నెవర్ సీన్ such a quick decision from a ceo అకిలే కన్స్ట్రక్షన్స్ వాళ్ళతో మనకు ఒక మీటింగ్ కూడా జరగలేదు కదా సో ఐ యామ్ జస్ట్ వండరింగ్ నాకు డీల్ ప్రపోజల్ కరెక్ట్ అనిపిస్తే చాలు ఐ డోంట్ నీడ్ టు టాక్ టు దెమ్ ఓకే సార్ ఫైల్ కూడా రిటర్న్ చేస్తున్నారు సో వీ హ్యావ్ టు లుక్ ఇన్ టు అనదర్ ఆప్షన్ మళ్ళీ చేస్తాను ఫైల్ ను అఖిల చేతికిస్తుంది జాస్మిన్ ఆ ఫైల్ చూసిన వెంటనే అఖిల ముఖం మతాబులాగా వెలిగిపోతుంది ఈ ఫైల్ పైన సార్ సంతకం పెట్టేశారు అంటే డీల్ ఓకే చేసినట్టేనా ఫాస్ట్ గా డీల్ క్రాక్ అవడం నేను ఇంతవరకు చూడలేదు మీతో కలిసి పని చేయడానికి ఆతృతిగా ఎదురు చూస్తున్నామని ఆయన అన్నారు అవునా ఒక్కసారి ఆయనతో కలిసి మాట్లాడే అవకాశం ఇస్తారా సారీ మేడం సార్ ఇప్పుడు బిజీగా ఉన్నారు ఎవరిని కలవనని కరాకండిగా చెప్పేశారు ప్లీజ్ ఏమనుకోకండి అని చెప్పి జాస్మిన్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అఖిల కాస్త నిరాశ చెందినప్పటికీ ప్రపోజల్ ఓకే అయినందుకు హ్యాపీగా ఫీల్ అవుతుంది అనంతరం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అఖిల వెళ్ళిందని నిర్ణయించుకున్న తర్వాత సాగర్ తన క్యాబిన్ నుంచి అప్పుడే బయటకు వస్తాడు మీటింగ్ కోసం అమెరికా అండ్ జపాన్ డెలిగేట్స్ వెయిట్ చేస్తున్నారు మనతో వాళ్ళు డీల్ ఫిక్స్ చేసుకోవాలనుకుంటున్నారు సరిగ్గా అదే సమయంలో ఏదో మరిచిపోయిందానిలా అఖిల తిరిగి అక్కడికొస్తుంది ఇద్దరు ఎదురుపడతారు సాగర్ను అక్కడ చూసిన అఖిల షాక్ అవుతుంది ఆమెను చూసిన సాగర్ కూడా కంగారు పడతాడు మరి సాగరే కొత్త సీఈఓ అని అఖిల బ్రేకింగ్ న్యూస్ మీడియా సాగర్ తన అఖిల ఫిక్స్ చేసుకున్నారు తను సీఈఓ అనే విషయాన్ని అఖిలకు సాగర్ ఎందుకు చెప్పట్లేదు ఇంట్లో అంట్లు తోముకునే సాగర్ ఒక్కసారిగా సీఈఓ ఎలా అయ్యాడు అసలు సాగర్ బ్యాక్గ్రౌండ్ ఏంటి అఖిల తండ్రి సాగర్తో పెళ్లికి ఎందుకు ఒప్పుకుంటాడు ఎందుకు పనికిరానోడు అనుకున్న ఇల్లరికపు మొగుడు ఇండియాలోనే టాప్ రిచెస్ట్ బిజినెస్ మెన్ ఎలా అయ్యాడు అనేది తెలియాలంటే పాకెట్ ఎఫ్ఎం డౌన్లోడ్ చేసుకుని కింగ్ ఆడియో సిరీస్ వినేయండి